నమస్తే, welcome to three T T V news.
రజకుల ఐక్యత వర్ధిల్లాలి, రజకుల ఐక్యత.
గట్టిగా నీ అంటే గట్టిగా.
ఈ నెల ఇరవై తొమ్మిదిన జనగామ జిల్లాలో రజక సంఘం రాష్ట్ర మహాసభ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఆల్ ఇండియా కమిటీతో కలుపుకొని రెండు సమగ్రంలో కలుపుకొని రాష్ట్ర నలుమూల నుంచి పెద్ద ఎత్తున రజకులు తరలిస్తూ ఉన్నాం. మా జాతి సమస్యలు ప్రధాన సమస్యలుగా ఈ ప్రభుత్వం మమ్మల్ని ఎస్సీలు చేస్తుందని చెప్పి మొదటి నుంచి కాలయాపన చేసుకుంటూ మమ్మల్ని ఆటలాడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక విధంగా కొంత సమాచారం ఇస్తామని, ఏది ప్రభుత్వాలు చెప్పినటువంటి మాట నిలుపుకోవాలని మా వంతు బాధ్యతగా మేము నెరవేర్చుకుంటూ ముందుకు కదులుతూ ఉన్నాం. అందుకే పెద్ద ఎత్తున కూడా అన్ని ప్రాంతాల రజకులు తరలిస్తూ ఉన్నాం. సమాజంలో మేమెంతమంది మాకంత వాటా అంటున్నాం. అదేవిధంగా బీసీలో ఉన్నటువంటి సమగ్ర నివేదిక చేసి బీసీల వాటా కూడా పంచమని చెప్పి ప్రధాన డిమాండ్లతో ఈ సభ నిర్వహిస్తున్నాం. ఈ సభ ప్రధాన ఉద్దేశం మమ్మల్ని ఎస్సీలు చేర్చాలి. రెండో అంశం బీసీలు ఉన్నాం కాబట్టి బీసీలో కూడా మా వాటాను మాకు ప్రభుత్వం నుంచి సరిగ్గా రావాలని చెప్పి నిధులు విధులు అన్నీ కూడా మాకు సక్రమంగా చేర్చాలని, ప్రభుత్వం ఏదైతే హామీలు ఇస్తుందో హామీలను మాట తప్పకూడదని ఈ ప్రజా ఉద్యమం తీసుకొస్తాం. కాబట్టి హంసలత గారు, బాలవర్ధన్ గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు, మిగతా ప్రజా సంఘ నాయకులతో కలిసి ఈ కార్యక్రమంలో పోస్టావిష్కరణ చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా ఇక్కడ నుంచి మేము తరలిస్తూ ఉన్నాం కాబట్టి రాష్ట్రం నుంచి సుమారుగా పదివేల పైచిలకు జనాన్ని అక్కడ తరలిస్తూ ఉన్నాం. సభను ఒకసారి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు ఈ ప్రభుత్వం ఏకరువు పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని మా సభ దిగ్విజయం చేయాల్సింది అందరికీ కూడా తోడ్పాటు ప్రతి ఒక్క నాయకుడిగా ధన్యవాదాలు, నమస్కారాలు. జై రజక.
రజక సంఘం తెలంగాణ రిజర్వేషన్ పోరాట సమితి మూడవ రాష్ట్ర మహాసభ జనగామ జిల్లాలో ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖున నిర్వహిస్తూ ఉన్నారు. వారికి పూర్తిగా మా మద్దతు ప్రజా సంఘాలతో పాటు బీజేపీ పార్టీ తరఫున కూడా పూర్తిగా మద్దతు పలుకుతూ, అలాగే జడ్చర్ల కాన్స్టిట్యూన్సీకి వెళ్ళి కానీ మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి కానీ మా వంతుగా మేము ఈ సభ విజయవంతం కావడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభలకు, మూడవ రాష్ట్ర మహాసభలకు సంపూర్ణ అంటే రజక సంఘానికి పూర్తి మద్దతు తెలుపుతున్నాము. మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము చెప్తున్నటువంటిది ఏమంటే దీనికి పూర్తి మద్దతు తెలుపుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటిది ఏముందంటే ఫస్ట్ మనకు మూలం తెలుసుకోవాలి. ఇదేంటంటే ఇంత తెల్లగా బట్టలు వేసుకొని వచ్చినామంటే ఫస్ట్ శాస్త్రవేత్తలు ఎవరు అనేది ఏంగా మన పిల్లలకు తెలవాలి ఒకప్పుడు. ఎందుకంటే మన కుల సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఏమందంటే ఒక ఆయన కుమ్మరాయన, మంగళాయన అందరు ఉన్నారు. వీళ్ళంతా ఏది చెప్పులు కుట్టే మాదిగా అని కూడా వీళ్ళంతా ఎవరంటే మూలవాసులు, వాళ్ళంతా శాస్త్రవేత్తలు. బట్టను ఇప్పుడు ఏంటంటే ఒక ఆయన సాలైన ఉంటాడు, మనకు ఇజ్జత్ కాపాడుతుంది ఏంది బట్ట. ఆ బట్టను వేసినటువంటి ఆయన ఎవరు? ఆయన. ఈ బట్టను ఉతికినటువంటి ఆయన అంటే దీనికి అది దాన్ని చేసినటువంటి ఆయన ఎవరంటే ఈయన చాకలాయన. మంగళాయన ఏముంటుంది ఒకటి. ఇట్లా మనందరి కుల సంఘాలన్నీ ఉన్నటువంటి వాళ్ళను మన మనము ఒకరినొకరి గౌరవించుకుంటూ ప్రోత్సహించుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనకు మహనీయులు ఉన్నారు. మన మహనీయులు అంటే ఒకరొకరికి ఏమంటారు మనకు అంబేద్కర్ కానీ పూలే కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో పండగ సాయన్న కానీ, సాకల ఐలమ్మ కానీ, తర్వాత గౌడ సంఘంలో మా మన పాపన్న గౌడ్ కానీ, ఇట్లా వీళ్ళందరినీ మనం ఏంటంటే వాళ్ళందరినీ మనం స్ఫూర్తిగా తీసుకొని మనందరం ప్రతి ఒక్క గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో తప్పనిసరిగా మన బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను మనమే గెలిపించుకోవాలి అని నేను వీళ్ళందరి తరఫున నేను ఒక మాట తెలుపుకుంటున్నాను. ఈ సభకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నాను.